అందరికీ నమస్కారము, శుభోదయము. ఈ మధ్య ఎక్కువగా సోషల్ మీడియాలో చూస్తున్న, ఎస్పెషల్లీ యూట్యూబ్ కానీ తర్వాత ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కువగా అందరూ ఆధ్యాత్మికం గురించి మాట్లాడుతున్నారు. భారతదేశము అంటే ఆధ్యాత్మికము. అవును, ఆధ్యాత్మికమే. కాకపోతే ఒకటి ఏంటంటే ఒక్కొక్క ప్రాంతము, ఒక్కొక్క రాష్ట్రము, ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కొక్క ఆధ్యాత్మిక ఇంపార్టెన్స్ ఉంది. ఎలాగంటే ఏది ఏ విషయము ఆధ్యాత్మికంగా మాట్లాడినా కానీ అన్నీ సనాతన ధర్మం బేస్ చేసుకొనే చెప్పాల్సి వస్తుంది. మనకు మంచి ఇతిహాసాలు ఉన్నాయి, భారత రామాయణాలు అవి ఏ ప్రపంచంలో కానీ ఏ దేశంలో కానీ జరిగినట్టుగా నేనైతే వినలేదు. కాకపోతే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క థియరీతో మాట్లాడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్క ఋషి ఒక్కొక్క విధమైన వేదాన్ని చదివి ఒక్కొక్క విధమైన స్మృతిని ఒక్కొక్క విధమైన వారి అభిప్రాయాలు చెప్పారు. కొంతమంది ఒకటే ఒక స్మృతి పలానా వేదం నుంచి ఆయుర్వేదం వచ్చింది, సరే అందరూ ఒప్పుకుంటారు. అథర్వణ వేదంలో నుంచి వచ్చిన ఒక వేదము ఆయుర్వేదము, పశ్చిమ వేదం కూడా అంటారు. అయితే ఈ విధంగా మాట్లాడుతూ ఇక్కడ మన భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో వైష్ణవులను పూజిస్తారు, కొంతమంది శివుడిని పూజిస్తారు, కొంతమంది వేరే దేవతలను పూజిస్తారు. మనది భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఇక్కడ అందరికీ మత స్వేచ్ఛ ఉంది. కాకపోతే ఒకటి ఏంటంటే ఈ దేవుళ్ళ పేరు చెప్పుకొని ఒకరినొకరు విమర్శించుకోవడం కంటే వాళ్ళు వాళ్ళ మతం గురించి వాళ్ళే మాట్లాడుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే ఎవరికి ఇబ్బంది ఉండదు. ఈ మధ్యకాలంలో ఒక పెద్ద మనిషి చూశాను కోస్తాంధ్ర నుంచి. మరి ఆయన వైష్ణవులాగా ఉంది. ఆయన వేదం నేర్చుకున్నాను అంటాడు. సరే, వైష్ణవులకు ఒక విధమైన పూజా విధానము వేరే విధంగా ఉంటుంది. కాకపోతే స్మార్తం గురించి మాట్లాడతాడు. ఏదైనా కానీ స్మార్తం కానీ వేదం కానీ ఏదైనా కానీ పూర్తిగా తెలిస్తే మాట్లాడాలి. ఏదో నాకు బాగా తెలుసు, అది పలానా వాళ్ళ పద్ధతులు బాగాలేవు, వాళ్ళు ఇట్లా చేస్తారు. ఆ బేసిస్ చేసుకొని ఇంకొక ప్రాబ్లం ఇక్కడ ఇండియాలో ఏమొస్తుందంటే, ఎవరన్నా మాట్లాడితే వేదాలు తర్వాత ఆధ్యాత్మికం అంటే ఒక సామాజిక వర్గాన్ని అంటే బ్రాహ్మణులు పెట్టుకొని వాళ్ళే సంస్కృతం నేర్చుకున్నారు, వాళ్ళే మిస్గైడ్ చేశారు అని అంటారు. అదంతా తప్పు. ఎందుకంటే భారతము రాసింది బ్రాహ్మడు కాదు, రామాయణం రాసింది బ్రాహ్మడు కాదు, వాల్మీకి మహర్షి రామాయణం రచించింది, వ్యాసుడు మహాభారతాన్ని రచించాడు. అలాగా ఇక్కడ గొప్ప ఎక్కువ అప్పట్లో ఇవన్నీ లేవు అప్పుడు. కాకపోతే ఈరోజు ఈ మోడర్న్ భారత మహాభారతంలో ఏదో కొద్దిగా ఆధ్యాత్మిక విషయాలు చదివి కొంచెం సంస్కృత శ్లోకాలు నేర్చుకొని వాటిని పెట్టి విమర్శించి తర్వాత ఒక సాంఘిక వర్గాన్ని టార్గెట్ చేయడం ఇది తప్పు అనిపిస్తుంది నాకు. ఇప్పుడు మీకు మీ అభిప్రాయం ఉండవచ్చు, ఒక సాంఘిక వర్గాన్నే టార్గెట్ చేసి మాట్లాడడము తప్పు. కులాలు అనేటివి ఎప్పుడో పోయాయి, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరుగుతున్నాయి. తర్వాత వివిధ దేశాల్లో కూడా అన్ని కులాల వాళ్ళు వేరే విదేశీయులు కూడా వివాహాలు చేసుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో మనము మన ఆర్థిక అభివృద్ధి మరియు సాంకేతికత ఇవన్నీ పెరగాలి కానీ మిగతా విషయాలు పట్టించుకొని అదే ఇటువంటి విషయాలతో లేనిపోని విమర్శలు చేసుకుంటూ ఉంటే టైం వేస్టే కానీ ఇంకా వేరే ఏం లేదు. మన దేశం అభివృద్ధి చెందాలి అంటే చాలా మార్పు వచ్చింది ఈ గత 10, 12 ఏళ్లలో. ఇంకా చాలా మార్పు రావాలి మనలో, మన భారతీయులో వచ్చింది కంప్లీట్గా. ఎందుకంటే మనము 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నాము, 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారాలని చూస్తున్నాము. కాబట్టి ఆ దిశలో మీరు ఏదన్నా కానీ ఆధ్యాత్మికంగా మాట్లాడితే ఎవరిని విమర్శించే విధానంగా ఉండకూడదు. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఆల్మోస్ట్ ప్రతిరోజు 2 రోజులకు ఒకసారి చూస్తున్నాను, ఒక ఆధ్యాత్మికవేత్తను, ఆయన ఏ పేరు ఏమో నాకైతే తెలియదు, ఆయన పేరు నేను చెప్పదలుచుకోలేదు. ఆయన ప్రతి ఒక్కరు వాదిస్తాడు, స్మార్తులు ఇట్లా, స్మార్తులు అట్లా. ఆయనకు అసలు మొదట స్మార్తము అంటే ఏంది అనేది పూర్తిగా అవగాహన ఉంటే మాట్లాడాలి.
సరే, ఒక విధంగా ఇది విషయాన్ని పక్కన పెడితే ఆధ్యాత్మికంగా కంటే మన దేశంలో ఎక్కువ ప్రాబ్లము, పెద్ద ప్రాబ్లము జనాభా. ఇప్పుడు పెరుగుతున్న జనాభాకు సౌకర్యాలు కావాలి. అందరికీ ఆహారం ప్రస్తుతం అయితే అందరికీ దొరుకుతుంది. ఉచిత పథకాలు ఉన్నాయి. ఆ తర్వాత భారతదేశంలో దాదాపు పేదరికం అనేది తగ్గుతూ వస్తూ ఉంది. కాకపోతే అటువంటి విషయాల మీద ఆలోచించాలి. మనిషి కడుపు నిండా అన్నం తిని ఒక మంచి గూడు ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి. ఈ ఆధ్యాత్మిక విషయాలు అవసరమే. ఎందుకంటే భారతదేశంలో ఎంతోమంది ఋషులు జన్మించారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క థియరీ ఉంది. వాళ్ళు వాళ్ళ వాళ్ళ పుస్తకాల్లో వాళ్లకు ఎక్స్పీరియన్స్ అయింది రాశారు. మనకు ఇష్టం ఉంటే అవి చదవాలి. చదివి క్షుణ్ణంగా అర్థం చేసుకొని వేరే వాళ్లకు సమాజానికి ఉపయోగపడే విధంగా సక్రమంగా చెప్పగలిగితే బాగుంటుంది. కానీ విమర్శిస్తే బాగుండదు. ఇప్పుడు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ఆధ్యాత్మిక ఆచారాలు ఉంటాయి. వాటి గురించి పక్క రాష్ట్రం వాళ్ళు మాట్లాడలేరు. ఎలా మాట్లాడతాము? మనం పాటించని ఆ యొక్క ఆచారాన్ని గురించి మనం విమర్శించే మనకు హక్కు లేదు. కాబట్టి ఈ భారతీయులు ఆధ్యాత్మికత కానీ ఏదైనా కానీ అన్నీ మనిషికి ఉపయోగకరంగా ఉంటే బాగుంటుంది. మన దేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి, ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్తారు. ఒక దానికి ఒక సపరేట్గా మార్గం లేదు, ఈ మార్గంలో వెళ్తా అంటే వెళ్ళనివ్వండి. వాళ్ళకు ఆ హక్కు ఉంది. కాబట్టి మనము ఈ మన దేశంలో ప్రస్తుతము ఎక్కువగా విద్య మీద, ఆరోగ్యం మీద, సాంకేతిక నైపుణ్యాల మీద ఆలోచించాలి. ఆ విషయాలు నేర్చుకుంటూ అవకాశం వస్తే ఈరోజు ఐరోపా దేశాల్లో కానీ విదేశాల్లో భారతీయుల్ని మంచి నైపుణ్యం గల సాంకేతిక నిపుణులు కానీ వైద్యులు కానీ వాళ్ళు కావాలని కోరుకుంటున్నారు. మన భారతదేశంలో మానవ వనరులు చాలా బాగున్నాయి. కాబట్టి వాటిని సక్రమంగా ఉపయోగించుకుంటే మన దేశం అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నాను. జై హింద్, జై భారత్.